విజయోత్సవానికి రెడీ, ఏడాదైనా గూడేది. సర్కారు కాంగ్రెస్ సర్కారు ఆరు ప్రధాన గ్యారంటీల్లో ఒక్కటైన ఇందిరమ్మ ఇళ్లపైన గందరగోళం అంట. ఇళ్ల కోసం దరఖాస్తులు స్వీకరించి వచ్చే నెలతో ఏడాది, మార్గదర్శకాలు విడుదల చేసి ఎనిమిది నెలలు పూర్తి, పథకం అమలుపై కీలక కమిటీలు ఏర్పాటై కూడా నెల రోజులు, ఇప్పటి వరకు లబ్ధిదారులు ఎవరో తెలియని తేలని తీరు, నెల రోజులుగా ఖాళీగానే కమిటీలు, జాడలేని గ్రామ సభలు, ఒక్క దరఖాస్తు కలగని మోక్షం. తొలి ఏడాదిలో నాలుగు పాయింట్ పదహారు లక్షల ఇల్లు నిర్మిస్తామన్న ప్రభుత్వం. ఇప్పటి వరకు అసలు ఇందిరమ్మ కమిటీలు అన్నారు కదా, ఇందిరమ్మ కమిటీలు ఏర్పాటు చేసి కలెక్టర్కి ఇచ్చి నెల రోజులు అవుతుంది. అసలు ఆ కమిటీలలో ఎవరెవరు ఉన్నారో ఆ కమిటీలు ఉన్న వాళ్ళకే ఆ పేర్లు తెలియవు. ఇంకా ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి ఇంకా లబ్ధిదారులను ఎక్కడ గుర్తిస్తారు? ఇంకా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు ఏర్పాటై ఏడాది కావస్తున్న సందర్భంగా ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల పేరిట సంబురాలకు శ్రీకారం చుట్టింది. పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రణాళిక సిద్ధం చేసింది. విజయోత్సవాలు సరే, ఈ ఏడాదిలో సొంత గూటి కోసం కోటి ఆశలతో ఎదురు చూస్తున్న ఎందరు బడుగులకు ఇల్లు ఇచ్చారనే ప్రశ్నలు వస్తున్నాయి. కాంగ్రెస్ సర్కారు పేదలకు ఒక్క ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వలేకపోయిందనే విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఇదిగో అదిగో అనడమే తప్ప పేదలకు గూడు ఎప్పటి వరకు దక్కుతుందో చెప్పలేకపోతుందన్న ఆగ్రహం కనిపిస్తుంది. సార్ అసలు ఇవి కాదు, ఇంకా కేసీఆర్ కట్టిన డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి చాలా జిల్లాలలో, చాలా నియోజకవర్గాల్లో, మున్సిపాలిటీలలో కూడా చాలా డబుల్ బెడ్రూమ్లు కట్టించింది. ఫస్ట్ అవి ఇవ్వడానికి దిక్కు లేదు. ఇంకా కొత్తగా ఇందిరమ్మ ఇల్లులు అనేది ఇంకా అది తర దేవుడు ఎరుగు. కానీ ఉన్న డబుల్ బెడ్రూమ్లను కూడా ఇచ్చినట్లయితే ఒక విధంగా పేదవాళ్ళకు ఏదో ఒక గూడును ఇచ్చినట్టు, నీడనిచ్చినట్టు అవుతుంది. మరి వాటిని కూడా ఇవ్వలేదు. దీని గురించి లోతుగా చూద్దాం. ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ ఇచ్చిన ఆరు ప్రధాన గ్యారెంటీల్లో ఒకటైన ఇందిరమ్మ ఇళ్ల పథకం గందరగోళంలో పడింది. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు పాలనకు ఏడాది దగ్గర పడి విజయోత్సవాలు ప్రారంభమైన రాష్ట్ర ప్రభుత్వ పెద్దల నుంచి అదిగో ఇదిగో అంటూ ప్రకటనలు వెలువడిన ఇందిరమ్మ ఇళ్ల పథకం మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. సుమారు నెల రోజుల క్రితం దీపావళి కానుకగా ఇందిరమ్మ ఇళ్ల మంజూరు ఉందంటూ ప్రకటనలు వచ్చాయి. పండుగ దాటి ఇరవై రోజులు గడుస్తున్నా ఎక్కడ గొంగలి అక్కడే ఉంది. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల ఇళ్లను ఈ ఏడాది నిర్మించినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం గతంలో పేర్కొంది. కానీ ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే నిర్మించడం ఏమో కానీ మంజూరైనా చేస్తారా అనే ప్రశ్నలు వస్తున్నాయి. కనీసం దరఖాస్తుల వెరిఫికేషన్ కూడా చేపట్టకపోవడం ఏమిటనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఒక్క ఇల్లు కూడా పూర్తి కాకుండానే కాంగ్రెస్ సర్కారు తొలి ఏడాది కరిగిపోవడం ఖాయంగా కనిపిస్తోందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. హడావుడిగా దరఖాస్తులు స్వీకరించిన కాంగ్రెస్ ఆరు గ్యారెంటీల్లో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రతిష్టాత్మకంగా ప్రకటించింది. ప్రభుత్వం కొలువుదీరిన వెంటనే గత ఏడాది డిసెంబర్ జనవరిలో ప్రజాపాలన పేరిట ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించింది. అందులో ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎనభై లక్షల దరఖాస్తులు అందాయి. ఇంకా దాని గురించి ఇంకా వాస్తవం చెప్పాలంటే మరి హడావిడిగానే ఇందిరమ్మ ఇల్లుల దరఖాస్తులు తీసుకున్నారు. కనీసం కొంతవరకైనా ఆ యొక్క దరఖాస్తు తీసుకున్న ఆ కమిటీలు ఎవరెవరున్నో తెలియదు, ఇంకా లబ్ధిదారులు ఎవరో తెలియదు. మొత్తానికైతే ఈ ఏడాది ఇన్ని ఇల్లులు ఇస్తా అని చెప్పింది, ఒక లక్ష పదహారు వేల ఐదు వందలు ఇల్లు ఇస్తానట. ఇంతవరకు మరి దానిపైన ఎలాంటి కార్యాచరణ చేయలేదు. గతంలో కూడా ప్రజాపాలన దరఖాస్తులు అని చెప్పి ఏమేమి కావాలని చెప్పి ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకున్నారు. లాస్ట్ గెలిచినాక మన జనవరి మార్చి ఆ టైంలో ఎనిమిది నెలలు గడుస్తున్నా కూడా వీళ్ళకి ఎలాంటి లబ్ధి చేకూర్చలేదు. అందరూ ఎదురు చూసేది ఇందిరమ్మ రాజ్యం అంటే ఇందిరమ్మ ఇండ్లు అనేది ఎంతో ప్రజల్లో ఒక బలంగా ఉండిపోయిన విశ్వాసం. కానీ ఆ ఇల్లు మాత్రం ఇంతవరకు ఎవరు ఇయ్యలేదు అన్నట్టుగా ఇక్కడ ప్రధానంగా వార్త రాయడం జరిగింది.